నమస్కారం. తెలుగు మాసాలలో ఐదవ మాసం శ్రావణ మాసం. పౌర్ణమి తిథి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు. స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిన మాసమే శ్రావణ మాసం కనుక ఈ నెలలో చేసే పూజలకు అనంత పుణ్యాన్ని ఇస్తాయి. ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకంలో తిరుగుతూ ఉంటుందట. కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కొన్ని నియమాలను పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవాళ్లను మహాలక్ష్మితో పోలుస్తారు. ఒక ఇల్లు బాగుండాలంటే అది ఆడవాళ్ల చేతిలోనే ఉంటుంది. మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలి అంటే అది లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల సాధ్యమవుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే కొన్ని గ్రహాల ప్రభావం వల్ల మీ ఇంటికి 7 తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందట. మీకున్న డబ్బు కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి తప్పకుండా తెచ్చుకోవాల్సినటువంటి కొన్ని వస్తువులు ఉన్నాయి. మరి అవి ఏంటంటే పసుపు కుంకుమలు. పసుపు కుంకుమలు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుండి పసుపు కుంకుమలను తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి దీర్ఘకాల సుమంగళి తత్వం అనేది ప్రాప్తిస్తుంది. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు ఉండవు. అలాగే స్త్రీలు తమ పుట్టింటి నుండి గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ మాసంలో మీ పుట్టింటి నుండి ఒక చీరను తెచ్చుకోవాలి. పసుపు రంగులో ఉన్న చీరని, ఎర్రని గాజుల్ని, పసుపు కుంకుమ వీటిని తెచ్చుకోవాలి. వీటిని తెచ్చుకోవడం వల్ల ఈ 5 వస్తువులు, అట్లాగే పువ్వులు కూడా, ఈ 5 వస్తువులు పెళ్ళైన ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి తమ అమ్మగారి చేతుల మీదుగా తీసుకుని తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో వివాహమైన స్త్రీలు ఇలా చేస్తే మీకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. అలాగే పుట్టింటికి మరియు మెట్టింటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిన వస్తువులలో ముఖ్యమైనది గోరింటాకు తెచ్చుకోవాలి. ఎందుకంటే గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు, గౌరీదేవి స్వరూపమే గోరింటాకు. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉండాలి అంటే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకుని మీ చేతులకు పెట్టుకోండి. మీ ఇంటికి ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ముఖ్యంగా స్త్రీలు శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకోవాలి. పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే మీ ఇంటికి ఉన్నటువంటి కష్టాలన్నీ తీరిపోతాయన్నమాట. తప్పకుండా తీరిపోతాయి అని వేద పండితులు చెబుతున్నారు. బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుందని పండితులు చెబుతున్నారు. బెల్లానికి అంత శక్తి ఉంటుందట. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీరు కూడా ఈ బెల్లాన్ని శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి తెచ్చుకొని మీకున్న డబ్బు సమస్యల్ని తొలగించుకోండి. ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఒక చిన్న ఏనుగు బొమ్మను తెచ్చుకోండి. ఏనుగు బొమ్మ తెచ్చుకోవటం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అభినాభావ సంబంధం ఉంటుంది. ఏనుగు ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని సంరక్షిస్తూ ఉంటుందట. కాబట్టి లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కురవాలంటే స్త్రీలు ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మని ఖచ్చితంగా తెచ్చుకోవాలి. ముఖ్యంగా పుట్టింటి వారు తమ కూతురికి ఈ శ్రావణ మాసంలో పూజకు ఉపయోగపడే ఏదైనా సామాగ్రిని కొనిపించండి. వీటితో మీ అమ్మాయి తన మెట్టింట్లో పూజ చేసుకుంటే పుట్టింటికి అలాగే మెట్టినింటికి కూడా బాగా కలిసి వస్తుంది. రెండు కుటుంబాలకి లక్ష్మీదేవి కటాక్షం నిండుగా ఉంటుంది. అలాగే శ్రావణ మాసంలో పుట్టింటి వారు శ్రావణ శుక్రవారం నాడు తన కూతురికి ఒక నెమలి పింఛం కొనిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి విపరీత ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అలాగే మట్టితో చేసిన ఒక కుండను స్త్రీలు తమ పుట్టింటి నుండి ఈ శ్రావణ మాసం తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా సొంతిల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలి అనుకుంటున్నారో అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే మీ సొంత ఇంటి కల అనేది త్వరగా నెరవేరుతుంది. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తర దిశగా పెట్టుకోవాలి. ఇక మీ ఇంట్లో డబ్బు కొరతే ఉండదు. అయితే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తమ పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. ఒకవేళ తీసుకొస్తే మీ పుట్టింటి వారికి భారీ నష్టం అనేది కలుగుతుందట. స్త్రీలు తమ పుట్టింటి నుండి మరి ఏ వస్తువులు తెచ్చుకోకూడదో తెలుసుకుందామా? సముద్రంలో లభించే కళ్ళు ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి అస్సలు ఉప్పును మాత్రం తీసుకెళ్ళకూడదు. ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తరిగిపోతుంది. అలాగే చాలామంది తమ పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకుంటూ ఉంటారు. కానీ పచ్చళ్ళను మాత్రం పొర్రపాటున కూడా తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో కూడా ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి నూనె అనేది ఉంటుంది. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి వారికి సంపద తరుగుతుంది. అలాగే నూనె అనేది తెచ్చుకుంటే ఇంట్లో అపశకునాలు కలుగుతాయి. కాబట్టి పుట్టింటి నుండి ఎప్పుడూ కూడా పచ్చళ్ళని తెచ్చుకోకండి. అలాగే కూరగాయల్ని కూడా పుట్టింటి నుండి తీసుకుని వెళ్తూ ఉంటారు. అది కూడా చేయకూడదు. ముఖ్యంగా కాకరకాయ, మెంతి కూర ఇలాంటివి పుట్టింటి నుండి అస్సలు తీసుకెళ్ళకూడదు. అలాగే పుట్టింటి నుండి నువ్వులు, పల్లీలు, చింతపండు అస్సలు తెచ్చుకోకూడదు.
అలాగే గుమ్మడికాయను కూడా తీసుకెళ్ళకూడదు. మీకు ఇలాంటి వస్తువులు కావాలి అనిపిస్తే మీ ఇంటి వాళ్ళకి కొంత డబ్బులు ఇచ్చి వాటిని తెచ్చుకోవడం మంచిది. కత్తులు, కత్తి బీటలు కూడా పుట్టింటి నుంచి అస్సలు తెచ్చుకోకూడదు. ఒకవేళ ఇలాంటి వస్తువులు తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు అనేవి ఎదురవుతాయి. కాబట్టి గుర్తుంచుకోండి, వీటిని అస్సలు తెచ్చుకోకండి. తెచ్చుకోవాల్సినవి ఆల్రెడీ మేము మీకు చెప్పున్నాం కాబట్టి వాటిని తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. నమస్కారం.